అంటే తెలుగు సినిమా సాధించిన విజయాన్ని ఒక తెలుగు సినిమా పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తిగా ఆయన కొంచెం గర్వంగా ప్రకటించాడు.
ఓకే.
అంటే ఆయన ఏది మాట్లాడినా వివాదం అవటం అనేది జరుగుతోంది ఈ మధ్యకాలంలో.
అవును.
అయితే జెన్యూన్‌గా ఘర్షణ పడాల్సిన సందర్భాలు కూడా కొన్నిసార్లు వచ్చినాయి ఆయన జీవితంలో. అంటే ఆయన వ్యక్తం చేసిన ప్రతి అభిప్రాయము ఆమోదయోగ్యం కాదు. ఆయన సినిమాలకి రాస్తున్నటువంటి రివ్యూస్ మీద దాడి చేశాడు ఒకసారి. అది ఖచ్చితంగా ఇబ్బందికరమే. అంటే రివ్యూస్ సినిమాని చంపేస్తున్నాయి, రివ్యూని మూడు రోజులు హోల్డ్ చేసుకోలేరా మీరు, కనీసం నాలుగు రోజులు ఆపుకోలేరా అన్న టోన్లో ఆయన మాట్లాడటం, రివ్యూలని రివ్యూ చేయాలి అనటం, ఇలాంటి కొంత గందరగోళపు మాటలు దొర్లాయి ఆయన దగ్గర నుంచి. అవి నిజంగానే అటాక్ చేయవలసినటువంటి సందర్భం అది. అయితే ప్రతి సందర్భంలోనూ ఆయన అటాక్ చేయటం కూడా అంత సబబు కాదు.
ఓకే.
ఆయన వాల్తేరు వీరయ్యని మించి ఉంటుంది సినిమా అన్నాడు. అంటే ఆ సినిమా కంటే కూడా ఈ సినిమాకి బన్నీ ఆయన బాబీ, డైరెక్టర్ బాబీ ఎక్కువ కష్టపడ్డాడు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసి అది ట్రోల్ అయింది. అయితే ఆయన ఉద్దేశం ఏమిటంటే వాస్తవానికి అది కొంచెం రేసీగా జరిగింది షూట్. వాల్తేరు వీరయ్య వాల్తేరు వీరయ్యలో రెండో హీరోని తీసుకురావడానికి స్క్రిప్ట్లో చేంజెస్ చేయటం, అలాగే రవితేజ అని వీళ్ళు అనుకున్నారు కానీ ఆ విషయం ఆయనకి కన్వే చేయటం లేట్ అవటం, ఆయనకి కన్వే చేసి ఆయన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి మొదట ఆయన రిజెక్ట్ చేసి తర్వాత రోజు ఓకే చెప్పి, ఇలా వాళ్ళకు పక్కన రిలీజ్ డేట్ దగ్గరికి వచ్చింది, ఇతర ఇవన్నీ సెట్ అవ్వక ఫైనల్గా షూటింగ్ చాలా రేసీగా చేయాల్సి వచ్చింది.
ఓకే.
టైం లేదు. అంటే ఒక రెండు రోజులు మూడు రోజులు తీయవలసినటువంటి ఒక సన్నివేశాన్ని ఒక పూటలో తీయాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. అందుకని కొంత రేసీగా వెళ్ళారు ఆ సినిమాకి సంబంధించి. ఇక్కడ కొంత వెసులుబాటు దొరికింది. ఈ వెసులుబాటు అనేది సినిమాకి ఉపయోగపడింది. బాబీ తన్ని తాను ఎగ్జిక్యూట్ చేసుకోవటానికి ఒక అద్భుతమైన అవకాశంగా ఇది మారింది అన్న టోన్లో ఆయన మాట్లాడుంటే సరిపోయేది. కాకపోతే ఆయన ఆయన ధోరణిలో ఆయన చెప్పాడు, ఆ సినిమా కంటే ఇది గొప్పగా ఉంటుంది అంటే ప్రతి వాడు ఒక అడుగు ముందుకేయాలనుకుంటారు కదా. గతంలో తీసిన సినిమా కంటే ఇప్పుడు తీస్తున్నటువంటి సినిమా అంతకంటే బెటర్గా తీస్తున్నాము అనేటువంటి ప్రొజెక్షన్ ఇవ్వాలి. ఆ ప్రొజెక్షన్ ఆయన ఇవ్వాలి, కానీ ఆయన ఆయన ప్లేస్లో ఈయన చొరవ తీసుకుని మాట్లాడేశాడు.
ఓకే.
అలా దాన్ని దాన్ని ట్రోల్ చేయటము, హడావిడి చేయటం జరిగిపోయింది. ఆ తర్వాత ఇంకా ఇతర విషయాలు కూడా దానికి తోడు ఇప్పుడు లేటెస్ట్‌గా ఈ గొడవ. ఇది చాలామంది నిజానికి జాతీయ స్థాయిలో తెలుగు సినిమా సాధిస్తున్నటువంటి విజయ పరంపర గురించి చాలా గర్వంగా మాట్లాడినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. తెలుగు సినిమా అనేది ఈ రోజున సౌత్‌ని అంటే సౌత్ నుంచి వెళ్ళి వీళ్ళు నార్త్‌ని షేక్ చేసేస్తున్నారు. ఏ అంటే Bollywood మీద తెలుగు జెండా ఇలా ఇలా మీడియాలో వార్తలు అనేకం చలామణి అయినాయి కదా, సర్క్యులేషన్‌లోకి వచ్చినాయి. పర్టికులర్‌గా బాహుబలి తర్వాత ఏ కారణం చేతైనా కానీ Bollywood లో చెప్పుకోదగ్గ పాత పరిస్థితుల్లో వచ్చిన హిట్స్ లేవు ఆ డైరెక్టర్ల నుంచి. సందీప్ చేసినటువంటి సక్సెస్ఫుల్ ప్రాజెక్టులు, అలాగే రాజమౌళి చేసినటువంటి సక్సెస్ఫుల్ ప్రాజెక్టులు, అలాగే అట్లీ చేసినటువంటి షారుఖ్ ఖాన్తో చేసినటువంటి జవాన్ సినిమా, ఇవే కదా పెద్ద వసూళ్లను నమోదు చేసింది.
అవును.
వీటిలో అంటే షారుఖ్ ఖాన్ కూడా సౌత్ సినిమాని కంట్రోల్ చేయడానికి ఒక సౌత్ డైరెక్టర్ని ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. అంటే ఇప్పుడు మార్కెట్ గ్లోబలైజ్ అవటం వలన గతంలో హిందీ సినిమా సర్క్యులేట్ అవటం అనేది వేరే గొడవ. ఇప్పుడు ఆ పరిస్థితి కాదు. వాళ్ళు కూడా లోకల్ మార్కెట్లను పట్టించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళు పైనుంచి కిందకు దిగాల్సిన పరిస్థితి, వీళ్ళు కింద నుంచి పైకెక్కుతున్నటువంటి పరిస్థితి రెండూ జరుగుతున్నాయి. చివరికి హాలీవుడ్ సినిమాలు కూడా లోకల్ మార్కెట్ల మీద దృష్టి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అవకాశాలు కూడా గ్లోబలైజ్ అవుతున్నాయి. చాలామంది పాన్ వరల్డ్ అని వాడేస్తున్నారు, కానీ మీడియాలో పాన్ వరల్డ్ అనేది కాదు, గ్లోబల్ సినిమా అన్నారు. గ్లోబల్ సినిమా అనేదే కరెక్ట్. పాన్ అంటే ఏమిటి? ప్రకా అంటే అది పాన్ అనేటువంటి దాన్ని సెన్స్ తెలియకుండా మాట్లాడుతున్నారు. ప్రెజెన్స్ అక్రాస్ the nation అని, అంటే జాతీయ స్థాయిలో ప్రతి చోట దాని ప్రజెన్స్ ఉంటుందని. కాబట్టి దీన్ని ప్రపంచానికి వర్తింపజేయటం కరెక్ట్ కాదు. వరల్డ్ సినిమా అనండి, లేకపోతే గ్లోబల్ సినిమా అనండి, అది కరెక్ట్ వర్డ్. ఇలా తెలుగు సినిమా ఉన్నతిని చూసి కాలరెత్తి మాట్లాడటం అనేది అనివార్యంగా జరుగుతుంది. ఇది మొన్న ప్రెస్ మీట్లో అంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత బన్నీ ఇంట్లో జరిగినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో అరవింద్ గారు, అల్లు అర్జును ఇద్దరు ఒక మాట ప్రస్తావించారు. ఒకవైపు మేము తెలుగు సినిమాని ప్రపంచ స్థాయికి తీసుకువెడుతుంటే అక్కడ అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తుంటే అవి సెలబ్రేట్ చేసుకోలేనటువంటి ఒక దారుణమైన పరిస్థితిలో ఉండటం మాత్రమే కాదు, నిజానికి ఇది అభినందనలు పొందాల్సినటువంటి సమయంలో ఇలాంటి ఆరోపణలు పొందటం అనేది చాలా బాధాకరంగా ఉంది అనే మాట వాడారు వాళ్ళు. ఎందుకు వాడారు అంటే దాని మీద కూడా అభిప్రాయాలు వచ్చినాయి. నేనే అభిప్రాయపడ్డాను, ఇది ఏదో కొంచెం బ్లాక్మెయిలింగ్ స్టేట్మెంట్లా ఉంది అని. అందుకని ఇప్పుడు Bollywood వాళ్ళు ఈయన మాటలు పట్టుకుని సీరియస్గా ఇతని మీద విమర్శలు చేయటం కన్నా కూడా తాము ఈ అంటే ఎలా ఎదుర్కోవాలి అనే దానికి సంబంధించి వాళ్ళు ఒక స్ట్రాటజీ నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక దశలో సౌత్ సినిమాలో కథలు ఉంటున్నాయి, అందువలన వాళ్ళు మనల్ని డామినేట్ చేసి హిట్లు కొడుతున్నారు అని అనుపమ్ ఖేర్ అన్నాడు. అనుపమ్ ఖేర్ అభిప్రాయం ఏంటంటే కథలు అని అన్నాడు, కానీ కథలు కాదు ఆయన ఉద్దేశంలో, ఆయన బ్రెయిన్లో ఉన్నది. వీళ్ళు కొంత హిందుత్వ కంటెంట్ను నింపుతున్నారు సినిమాల్లో, అది ఈ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి మూడుకి కనెక్ట్ అవుతోంది. అంటే కార్తికేయ టూ సక్సెస్ మీద ఆయన మాట్లాడాడు, అందులో ఒక పాత్ర కూడా పోషించినట్టున్నాడు ఆయన.
ఓకే.
అలాగే ఆయన నటించినటువంటి కాశ్మీర్ ఫైల్స్ సినిమా, అది కూడా కొంత జాతీయ వాదపు ఆలోచనలతో నడిచిన సినిమానే. అంటే జాతీయ సినిమా అంటే జాతీయవాదపు సినిమా అనే పద్ధతిలో ఒక ఇద్దరు ముగ్గురు Bollywood ప్రముఖులు ఈ సౌత్ సినిమా ఛాంపియన్షిప్ మీద కామెంట్స్ చేశారు వాళ్ళ ధోరణులు. అలా కామెంట్ చేసినటువంటి ఆవిడ కూడా ఉన్నారు కదా, నటి నటి దర్శకురాలు, ఇప్పుడు ఆ మణికర్ణిక సినిమాలో నటించినటువంటి Kangana Ranaut ఉంది కదా, ఆవిడ కూడా ఇలాంటి మాటలు మాట్లాడారు.
Kangana Ranaut.
అందుకని నిజమేనా అది అంటే ఆ మూడు ఇప్పుడు కనిపించడం లేదు మళ్ళీ. ఇప్పుడు అలాంటి సినిమాలు సక్సెస్ అవుతాయి అనేటువంటి అభిప్రాయం తప్పని ఈ మధ్య ప్రూవ్ అయింది. సో ఇప్పుడు జనరల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఇక్కడ ఒక విషయం మర్చిపోతున్నారు వీళ్ళందరూ కూడా.